జీవితంలో ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందాలని ఎంతో కష్టపడతారు. ముఖ్యంగా ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకూడదని ప్రతిరోజు కష్టపడతారు. జీవితంలో ఆర్థిక పరిస్థితి బాగుంటే వాస్తుశాస్త్రంలో చెప్పిన పరిష్కారాలను తప్పకుండా పాటించాలి. ఎందుకంటే చాలా శాతం ఎంతో కష్టపడినా సరే సరైన ఫలితాలు పొందలేరు. ముఖ్యంగా అటువంటి ఇబ్బందులు తలెత్తినప్పుడు వాస్తు ప్రకారం చెప్పినటువంటి మార్పులు తప్పకుండా చేసుకోవాలి. ఎప్పుడైతే ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవాలి అనుకుంటున్నారో మీ ఇంట్లో ఈ వస్తువులని ఉంచుకోవడం ఎంతో అవసరమని తెలుసుకోండి. ఇంట్లో లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండాలంటే గోమతి చక్రాన్ని తప్పకుండా పెట్టుకోవాలి. దీనివలన ధనంతో పాటు ఆనందం మరియు ప్రశాంతత పొందొచ్చు. వాస్తు ప్రకారం పదకొండు గోమతి చక్రాలను పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఉంచడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. శనివారం నాడు స్టీలు పాత్ర తీసుకుని దానిలో పచ్చిపాలు, చక్కెర, నెయ్యి కలిపి రావి చెట్టుకు నైవేద్యం పెట్టాలి. ఇలా చేయడం వల్ల ధనప్రాప్తిని పొందొచ్చు. వీటితో పాటు పప్పు దినుసులు, బెల్లంని కూడా ఉపయోగించి నైవేద్యం పెట్టచ్చు. ఎప్పుడైనా ఇంటి ప్రధాన ద్వారం నుండే ఎలాంటి శక్తులైనా ప్రవేశిస్తాయి. కాబట్టి మంచి శక్తులను తీసుకొచ్చే చిహ్నాలను ఇంటి ముందు ప్రధాన ద్వారం వద్ద ఉంచాలి. కలసం, చేప, కమలం, శంఖం వంటి చిహ్నాలను పెట్టాలి. అలాగే స్వస్తిక్, ఓం వంటి మొదలైన చిహ్నాలను ప్రధాన ద్వారం పైన లేక రెండు వైపులా పెట్టాలి. ఇలా చేయడం వల్ల ఎంతో మంచి ఫలితాలు వస్తాయి. ఎప్పుడైతే మీరు ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో తామర విత్తనాల దండలను ఇంట్లో పెట్టండి. ఇలా చేయడం వల్ల ధనాన్ని పొందే మార్గం తెరుచుకుంటుంది. ఇటువంటి వస్తువులను తప్పకుండా ఇంట్లో ఉంచితే లక్ష్మీదేవి కటాక్షం పొందొచ్చు.